హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక latest update news అయితే రావడం జరిగింది. అది కూడా పెన్షన్ లబ్ధిదారులకు ఇప్పుడే అందిన గుడ్ న్యూస్ అంటూ ఒక latest update news అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ సచివాలయ ఉద్యోగులు సెప్టెంబర్ నెల పెన్షన్ని ఆగస్టు ముప్పై ఒకటినే పంపిణీ చేశారు. జోరు వర్షంలో కూడా వారు ఇంటింటికి వెళ్లి పెన్షన్ ఇచ్చారు. అధికారుల తీరుపై ప్రజల్లో హర్షాతిరేకాలు వ్యక్తమయ్యాయి. అయితే ముప్పై ఒకటిన పెన్షన్ రాని వారికి సోమవారం అంటే సెప్టెంబర్ రెండున పంపిణీ చేశారు. అయితే ఇప్పటికీ కొంతమందికి పెన్షన్ రాలేదు. అందువల్ల వారికి సంబంధించి ప్రభుత్వం తాజా ప్రకటన చేసింది. ఏపీలో భారీ వర్షాల కారణాల వల్ల ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఎవరికైతే రాకపోతే వారు సెప్టెంబర్ మూడున పెన్షన్ పొందుతారు. ఇందుకు సంబంధించి గడువు తేదీని పొడిగిస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అందువల్ల పెన్షన్ రాని వారికి ఇవాళ పెన్షన్ వస్తుంది. సాయంత్రం ఐదు గంటల లోపు పెన్షన్ రాకపోతే సచివాలయ సిబ్బందికి కాల్ చేసి కనుక్కోవచ్చు, లేదా బుధవారం సచివాలయానికి వెళ్ళి పెన్షన్ పొందవచ్చు. ఇక ఏపీలో సెప్టెంబర్ నెలకు సంబంధించి మొత్తం లబ్ధిదారులు అరవై నాలుగు లక్షల అరవై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎనభై ఐదు మంది ఉండగా ఇప్పటి వరకు అరవై మూడు లక్షల తొంభై ఏడు వేల రెండు వందల ఏడు మందికి పెన్షన్ ఇచ్చారు. అంటే తొంభై తొమ్మిది పాయింట్ సున్నా ఒకటి శాతం మందికి పెన్షన్ అందింది. ఇంకా అందని వారు అరవై నాలుగు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది మంది ఉన్నారు. వీరిలో చాలామందికి ఇవాళ పెన్షన్ ఇచ్చేస్తారు. ఇక ప్రస్తుతం సచివాలయ ఉద్యోగులు వరద సహాయక కార్యక్రమాల్లో తలముఖలై ఉన్నారు. అటు ఆ పనులు చేసుకుంటూనే ఇటు పెన్షన్ల పంపిణీపై ఫోకస్ పెడుతున్నారు. సీఎం చంద్రబాబు జూలైలో తొలిసారి పెన్షన్ పంపిణీ చేసినప్పుడు సచివాలయ ఉద్యోగులతోనే పెన్షన్ పంపిణీ ప్రారంభించారు. అప్పటి నుండి ప్రతి నెల ఒకటవ తేదీనే మ్యాక్సిమం పెన్షన్ పంపిణీ చేస్తూ ఉద్యోగులు తమ కార్యదర్శకతను నిరూపించుకుంటున్నారు. వాలంటీర్ల అవసరం లేకుండానే ఈ పనిని పూర్తి చేస్తున్నారు. అందువల్ల వాలంటీర్లు లేరు అనే సమస్య లబ్ధిదారులకు రావట్లేదు. ఈ క్రమంలోనే వారికి యథాప్రకారం పెన్షన్ అందుతోంది. చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి ఏపీలో భారీ వర్షాల కారణాల చేత ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఎవరికైనా రాకపోతే వారు సెప్టెంబర్ మూడవ తారీఖు పెన్షన్ పొందవచ్చు. దీనికి సంబంధించిన గడువు తేదీని కూడా పొడిగిస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అందువల్ల పెన్షన్ రాని వారికి ఇవాళ పెన్షన్ వస్తుంది. సాయంత్రం ఐదు గంటలలోపు పెన్షన్ రాకపోతే సచివాలయ సిబ్బందికి కాల్ చేసి కనుక్కోవచ్చు, లేదా బుధవారం సచివాలయానికి వెళ్ళి పెన్షన్ పొందవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో latest update news కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.